బెంగళూరు వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్ శ్రీమతి డికే చైతన్య ఆదికేశవులు నేడు పలమనేరులోని లయన్స్ క్లబ్ సర్వీస్ సెంటర్ను సందర్శించారు. లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కెఆర్ జయశంకర్, పొగిళేంది, క్లబ్ సీనియర్ సభ్యులు చంద్రయ్య శెట్టి, రమేష్, ఎల్లంపల్లి నరేంద్ర, సతీష్ కుమార్, నాగేంద్ర, జైసింగ్, శిరోవారి సేవకులు రవీంద్రారెడ్డి తదితరులు ఆమెకు స్వాగతం పలికి తమ క్లబ్లో నిర్వహిస్తున్న సామాజిక వైద్య సేవా కార్యక్రమాలను ఆమెకు వివరించారు. క్లబ్ సభ్యులు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను ఆమె అడిగి తెలుసుకుని వారిని అభినందించారు. భవిష్యత్తులో తమ క్లబ్ ఆధ్వర్యంలో సామాజిక వైద్య సేవా కార్యక్రమాలను మరింతగా విస్తృతపరచనున్నట్లు వారు ఆమె దృష్టికి తేగా, క్లబ్ నిర్వహించే సేవా కార్యక్రమాలకు తమ వంతు సహకారం కూడా అందిస్తామని, మరోసారి క్లబ్ను సందర్శించి విస్తరణ కార్యక్రమాలపై సమగ్రంగా చర్చించి తమ వంతు తోడ్పాటును అందించడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆమె పేర్కొన్నారు. తమ క్లబ్ సర్వీస్ సెంటర్ను సందర్శించి తమ సేవా కార్యకలాపాలను అడిగి తెలుసుకుని అభినందించిన చైతన్య ఆదికేశవులకు క్లబ్ ప్రెసిడెంట్ లయన్స్ జయశంకర్ లయన్ జయశంకర్ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా క్లబ్ చేపట్టబోయే సేవా కార్యక్రమాలకు వారి సహాయ సహకారాలు అందగలదన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
Three to four thousand members ఉపయోగపడుతుంది.
చిన్న మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తా.
ఒక త్రీ టు ఫోర్ థౌసండ్ మెంబర్స్ వస్తారు.
లయన్స్ క్లబ్లో ఉన్నా, మళ్ళీ
ఆటోమేటిక్గా అందరు మెడిసిన్స్ అంతా మనం సప్లై చేస్తుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది క్యాంప్.
కాబట్టి ఇక్కడ
జనరల్ అంటే ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోయింది.
ఇదే మాదిరి
గుడికాడ బ్రహ్మోత్సవాల మధ్యలో.
ఓకే.
నేడు లయన్స్ క్లబ్ బిల్డింగ్కు వైదేహి హాస్పిటల్ ఆధ్వర్యంలో చైతన్య ఆదికేశవులు గారు విచ్చేసినారు. ఆమె మా క్లబ్ భవనాన్ని సందర్శించి ప్రత్యేకంగా మమ్మల్ని గుర్తించి ఆమె అప్రిషియేట్ చేశారు. మాకు సదా ఆమె సేవలు కావాలని మేము ప్రతిపాదించగా ఆమె తన చేతనైన సహాయాన్ని తెలుపుతూ అంగీకారం తెలియజేశారు. మేము ప్రతి నెల నాలుగో ఆదివారం రోజు I camps run చేస్తూ ఉన్నామని, mega general eye camps run చేస్తూ ఉన్నామని తెలియపరిచినాము. సదరు సేవలను ఆమె గుర్తించి క్లబ్బును, పలమనేరు క్లబ్ను ప్రశంసించారు. వైదేహి హాస్పిటల్ ద్వారా మాకు ప్రత్యేకంగా కొన్ని సేవలు అందించమని తెలియజేశాము.
వైద్య.
ఆమె నేను ఆ సేవలను, మా వల్ల అయిన సేవలను సహాయ సహకారాలు అందిస్తామని తెలియపరిచినారు. ఆమెకు మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.